ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత ఎన్నేళ్ళు కొడుతున్నారు అడిగాను ఆ రోజు కానీ కంటిన్యూ అయి ఉంటే రెండు వేల ఇరవై ఎండుకు పూర్తి అయిపోయిండాలి ప్రాజెక్ట్ ఈ రోజు ఐదేళ్ళు అయిపోయింది ఇప్పుడు ఎప్పుడు అవుతుందంటే నాలుగు సీజన్లు కావాలంటున్నారు మినిమం నాలుగు సీజన్లు అంటే నాలుగేళ్ళు జరిగితే మళ్ళా ఒక వ్యక్తి రాష్ట్రానికి ఒక శాపంగా ఎట్లా మారుతారనేది యొక్క స్టడీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి నేను డిస్కస్ చేస్తాను ఇంకా మేజర్ కంటూర్స్ మాట్లా మాత్రం నేను మాట్లాడుతున్నా మామూలుగా చాలా మందికి అర్థం కాదు కానీ సబ్జెక్టు ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఫస్ట్ నుంచి టచ్ లో ఉన్నాను కాబట్టి అర్థం చేసుకోగలుగుతున్నాం ఇవన్నీ కూడా ఇంకా టెక్నాలజీస్ లో డిఫరెంట్ కంపెనీస్ కప్పారు ఒక మిసెస్ ఆఫ్రే ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ నోయిడా స్వేటర్ కంపెనీ వాళ్ళని సెంట్రల్ వాటర్ కమిషన్ రికమెండ్ చేశారు కాలమ్స్ ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలి ఎట్లా మీరు అక్కడ చూసింటారు శాండ్ అంతా కూడా గుట్టలు గుట్టలుగా పోసారు దాన్ని అంతా కూడా కాంపాక్ట్ చేయాలి అంటే దాన్ని కన్సాలిడేట్ చేయాలి కన్సాలిడేట్ చేస్తే లీకేజెస్ తగ్గుతాయని పర్మిసబుల్ లీకేజెస్ కంటే ఎక్కువ లీకేజెస్ స్వీపేజెస్ ఉన్నాయి అక్కడ అది ఇప్పుడు తెలియదు ఇప్పుడు వాటర్ ఫుల్ వ్యవస్థ తెలుస్తుంది మళ్ళీ అది కంట్రోల్ కావాలి అది కంట్రోల్ కాకపోతే ఆ నీళ్లు వచ్చేస్తే కాఫర్ బ్యాంక్ ద్వారా డయాఫామ్ వాళ్ళు చేయలేము దీన్ని లిఫ్ట్ చేయాలంటే ఇంకొక ప్రమాదం వచ్చిన వచ్చిన వాటంతా లిఫ్ట్ చేయాలంటే దాన్ని డబుల్ ఎక్స్పెండిచర్ మళ్ళీ ఎంత కాంప్లికేట్ చేయాలో అంత కాంప్లికేట్ చేశారు ఎన్ని చిక్కుబడి వేయాలను అన్ని చిక్కుమడు వేసారు ప్రాజెక్ట్ని చేశారు ఇవన్నీ ఇంకా నేను స్టడీ చేస్తున్నా